ఏడుకొండల స్వామి ఏడు శనివారం పూజా విధానం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మన ఆంధ్రుల ఆరాధ్య దేవుడు. ఆయనను భక్తులు ఏడుకొండల స్వామి అని భక్తిగా పిలుస్తారు. ఆయన ఆశీసులు లభించాలంటే భక్తి, విశ్వాసం, నియమం ముఖ్యమైనవి. అందులో భాగంగా చాలామంది భక్తులు ఏడు శనివార వ్రతం చేస్తారు. ఇది అత్యంత ఫలప్రదమైన వ్రతంగా పరిగణింపబడుతుంది. 7 వారాలు శ్రద్ధగా ఈ వ్రతం చేస్తే భగవంతుడు భక్తుల కోరికలను నెరవేరుస్తాడని పురాణ విశ్వాసం. ఏడుకొండల స్వామి మహిమ. తిరుమల వెంకటేశ్వరుడు మహావిష్ణువుకే అవతారం. ఆయన కలియుగంలో భక్తులను రక్షించడానికి శ్రీవారి రూపంలో ప్రతిష్ఠితుడయ్యాడు. తిరుమల పర్వతం ఏడు కొండలలో ఉండటంతో ఏడుకొండల స్వామి అని పేరు వచ్చింది. ఆ ఏడు కొండలు శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, నీలాద్రి, అంజనాద్రి, వెంకటాద్రి, వృషభాద్రి. వీటిలో వెంకటాద్రి పర్వతంపైనే స్వామివారి సన్నిధి ఉంది. శనివారం రోజున స్వామివారిని పూజించడం అత్యంత శుభప్రదం. కారణం ఏమనగా శనిగ్రహ ప్రభావం ఉన్నవారు కూడా శ్రీ వెంకటేశ్వరుని భక్తితో ఆరాధిస్తే శాంతి, సౌఖ్యం పొందుతారు. 7 శనివార వ్రతం ప్రారంభం. ఈ వ్రతం 7 శనివారం నుంచైనా ప్రారంభించవచ్చు. కానీ ఉత్తమంగా శ్రావణ మాసం లేదా మాఘమాసంలో ప్రారంభించడం శుభప్రదం. వ్రతం మొత్తం 7 వారాలు వరుసగా చెయ్యాలి. ప్రతి వారము ఒకే విధంగా పూజ కొనసాగించాలి. ఉదయాన్నే చెయ్యవలసినవి: 1. బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చెయ్యాలి. నువ్వుల నూనెతో అభ్యంగనం చెయ్యడం మంచిది. 2. శుభ్రమైన బట్టలు ధరించి వ్రతం చేస్తే స్థలాన్ని శుభ్రపరచాలి. 3. వెంకటేశ్వర స్వామి చిత్రము లేదా విగ్రహము పూలతో అలంకరించాలి. 4. దీపం వెలిగించాలి. ఘీ, నెయ్యి లేదా నువ్వుల నూనె దీపం శ్రేయస్కరం. 5. పూజకు ముందు ఓం శ్రీ వెంకటేశాయ నమః అని జపించాలి. పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, అగరబత్తులు, పూలు, తామర, మల్లె, తులసి పత్రం, నైవేద్యం కోసం పాయసం లేదా చక్కెరతో చేసిన వంటకం, నువ్వుల నూనె దీపం, పంచపాత్రం, చమచం, నీరు, కొబ్బరి, పండు, అరటిపండు మంచిది, తులసి దళాలు. పూజా విధానం: 1. గణపతి పూజతో ప్రారంభం. ఓం గం గణపతే నమః అని జపించి అన్ని విఘ్నాలు తొలగించాలి. 2. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా చిత్రపటాన్ని పసుపు, కుంకుమ, పూలు అర్పించి దీపారాధన చెయ్యాలి. 3. వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి పఠించాలి. ఓం శ్రీ వెంకటేశాయ నమః, ఓం శ్రీ శ్రీనివాసాయ నమః అని 108 పేర్లు జపించడం శ్రేయస్కరం. 4. శ్రీవారి స్తోత్రం లేదా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం చదవాలి. ఉదాహరణ: కౌసల్యా సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అని 5 నైవేద్యం సమర్పించి తులసీ దళాలతో నమస్కరించాలి. 6 ప్రదక్షిణలు స్వామివారి చిత్రానికి 3 లేదా 5 సార్లు చుట్టూ తిరిగి నమస్కరించాలి. ప్రతి శనివారం ప్రత్యేకత. మొదటి శనివారం ప్రారంభ శుభకార్యం. ఈరోజు వ్రతం ప్రారంభం. స్వామివారి కృపతో జీవనంలో ఉన్న అడ్డంకులు తొలగాలని ప్రారంభించాలి. మొదటి రోజు నైవేద్యం పాయసం లేదా చక్కెర, పులిహోర వంటివి సమర్పించాలి. రెండవ శనివారం కుటుంబ శాంతి కోసం, ఇంటి సఖ్యత, పిల్లల అభివృద్ధి కోసం ప్రార్థించాలి. ఈరోజు అరటిపండు నైవేద్యంగా ఇవ్వడం మంచిది. మూడవ శనివారం ఆరోగ్యం కోసం, ఆరోగ్య సమస్యలు తగ్గి శరీర బలాన్ని పొందాలని ప్రార్థించాలి. ఈరోజు పాలు లేదా పాల పాయసం నైవేద్యంగా సమర్పించాలి. నాలుగవ రోజు శనివారం ధన సమృద్ధి కోసం, వ్యాపారంలో ఉద్యోగంలో లాభం కలగాలని కోరుకోవాలి. నువ్వుల లడ్డూలు నైవేద్యంగా ఇవ్వడం శ్రేయస్కరం. ఐదవ శనివారం పాప పరిహారం కోసం, పూర్వజన్మ పాపాలు కష్టాలు తొలగాలని ప్రార్థించాలి. ఈరోజు నైవేద్యం జగిరి పాయసం లేదా చక్కెర వడలు. ఆరవ శనివారం కోరికల నెరవేర్పు కోసం, తమ మనసులోని కోరికలు సమస్యలు పరిష్కారం కావాలని ప్రార్థించాలి. ఈరోజు తులసీ దళాలతో దీపారాధన చెయ్యాలి. ఏడవ శనివారం ముగింపు శ్రద్ధతో, చివరి రోజు అత్యంత శ్రద్ధతో పూజ చెయ్యాలి. పేదలకు అన్నదానం చెయ్యడం, పండ్లు దానం చెయ్యడం ద్వారా వ్రతం సంపూర్ణమవుతుంది. వ్రతంలో పాటించవలసిన నియమాలు: 1. ప్రతి శనివారం పూజ చేసే ముందు ఉపవాసం చెయ్యడం ఉత్తమం. 2. వ్రతకాలంలో మాంసం, మద్యపానం, ఉల్లిపాయ, వెల్లుల్లి వాడకూడదు. 3. ఎవరితోనూ వాగ్వాదం, కోపం, అబద్ధాలు చెయ్యకూడదు. 4. ప్రతి వారము పేదవారికి లేదా ఆలయానికి కొంత దానం చెయ్యాలి. ఉదాహరణ నాణ్యలు, అన్నం, దుస్తులు. 5. పూజ పూర్తి అయ్యాక తిరుమల దేవుని జపం చెయ్యాలి. ఓం శ్రీ వెంకటేశాయ నమః అని 108 సార్లు. వ్రత ఫలితాలు: 7 శనివారాలు భక్తితో వ్రతం చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృప లభిస్తుంది. 1. సంపద, ఆర్థిక కష్టాలు తొలగి ఆదాయం పెరుగుతుంది. 2. శాంతి, కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటుంది. 3. విజయం, ఉద్యోగం, విద్య, వ్యాపారాలలో విజయాలు సాధిస్తారు. 4. ఆరోగ్యం, వ్యాధులు తగ్గి శరీర బలం పెరుగుతుంది. 5.
శనిదోష నివారణ. శనిగ్రహ ప్రభావం తగ్గి మనసు నిశ్చలమవుతుంది. వ్రతం ముగింపు. ఏడవ రోజు, ఏడవ శనివారం పూజ అనంతరం భక్తులు ఈ విధంగా వ్రతం ముగించాలి. 1. దీపారాధన చేసి స్వామివారికి తులసి దళాలు అర్పించాలి. 2. ఓం శ్రీ వెంకటేశాయ నమః అని 108 సార్లు జపించాలి. 3. పేదలకు అన్నదానం, దుస్తులు, పండ్లు ఇవ్వాలి. 4. తలపాగా లేదా నల్ల దుస్తులతో శనిదేవుని క్షమాపణ కోరాలి. 5. చివరగా శ్రీ వెంకటేశ్వరుని స్తోత్రం పఠించాలి. వెంకటేశ్వర పాహిమాం శ్రీనివాస పాహిమాం శేషాద్రిశిరో వాసిన్ శ్రీ వెంకటేశ పాహిమాం. వ్రతం చేసే రహస్యం. ఏడు శనివార వ్రతం కేవలం పూజా విధానం కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన. ప్రతి శనివారం మనసులోని అహంకారం, కోపం, దుఃఖం తగ్గిస్తూ భగవంతునిపై భక్తి పెంచుకోవడం దీనిలోని అసలు ప్రయోజనం. వెంకటేశ్వరుడు మన హృదయంలో నివసించే దైవశక్తి. మనం 7 వారాలు ఆ దైవంపై దృష్టి సారిస్తే మన జీవితం మారిపోతుంది. ముగింపు మాట. ఏడుకొండల స్వామి ఏడు శనివారాల వ్రతం చేస్తే కష్టాలు తగ్గుతాయి, కోరికలు నెరవేరుతాయి, మనసులో భక్తి, శాంతి పెరుగుతుంది. ఈ వ్రతం చేసిన తరువాత ఒక్కసారి తిరుమల దర్శనం చేసుకుంటే వ్రతం సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి కృపతో మీ జీవితం ధన్యమవ్వాలని కోరుకుంటూ ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ వెంకటేశాయ నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.